హాయ్ అండి, welcome back to our channel Sukanya simple రెసిపీస్లో బ్రెడ్ రసమలై అండి. చాలా టేస్టీగా ఉంటుంది, పిల్లలు చాలా ఇష్టంగా తింటారు. ఈజీగా సింపుల్గా చేసుకునే స్వీట్ అండి ఇంట్లోనే. చూడండి, ఎంతో రుచికరమైన బ్రెడ్ రసమలై అండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఇలా సింపుల్ ప్రాసెస్తో చేసుకుంటే చాలా టేస్టీగా కూడా ఉంటుంది. ఈజీ స్వీట్ రెసిపీ అండి. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దాము. చూడండి, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe my channel. ముందుగా అయితే ప్రాసెస్లోకి వెళ్దామండి. బ్రెడ్ రసమలై ముందుగా ఒక ప్యాన్ తీసుకొని ఒక హాఫ్ లీటర్ వరకు మిల్క్ తీసుకుందాము, చిక్కని పాలు. ఈ విధంగా పాలు బాగా మరగనిద్దాము. పాలు మరిగేటప్పుడే ఒక ఇలాచి ఈ విధంగా క్రష్ చేసుకుని వేసుకోవాలండి. కొద్దిగా అంతా సాఫ్రన్ కూడా వేసుకుందాము. మంచి కలరు, మంచి టేస్ట్, మంచి సువాసన అన్నీ వస్తాయి ఇలా సాఫ్రాన్ వేసుకుంటే. ఇలా పాలు బాగా మరిగిన తర్వాత కొద్దిగా బాగా దగ్గరికి రావాలండి. అప్పుడే రసమలై చాలా టేస్టీగా ఉంటుంది. ఈలోపు మనం కొద్దిగా బాదాము, కొద్దిగా కాజు, కొద్దిగా అంత పిస్తా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా బ్రెడ్ స్లైసెస్ తీసుకుందాము. బ్రెడ్ స్లైసెస్ని ఈ విధంగా రసమలై షేప్స్లో ఈ విధంగా కట్ చేసుకుందామండి. ఏదైనా బాటిల్ మూత కానీ ఇలా తీసుకొని ఇలా కట్ చేసుకుని చూడండి, గట్టిగా ప్రెస్ చేసి ఇలా చేయగానే మనకి రౌండ్ షేప్లో బ్రెడ్ ఈ విధంగా కట్ అయిపోద్ది. చూడండి, రసమలైకి ఈ విధంగా రౌండ్ షేప్లో అన్నీ కట్ చేసి పక్కన పెట్టుకుందాము. ఈ విధంగా కట్ చేసుకున్న బ్రెడ్స్ని పక్కన ఉంచుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకుందాము. చూడండి, మన పాలైతే బాగా దగ్గరికి బాగా మరుగుతున్నాయి కదండి. ఇప్పుడు 2 టేబుల్ స్పూన్ల వరకు చక్కెర వేసుకుందాము. షుగర్ సిరప్ కూడా చేసుకుంటాం కాబట్టి తక్కువే వేసుకుందామండి. ఇప్పుడు క్రష్ చేసుకున్న బాదం వేసేసుకుందాము. చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్న బాదము, కొద్దిగా అంతా కాజు, కొద్దిగా అంతా పిస్తా అంతా వేసేసుకొని ఒకసారి అలా కలిపేసుకొని ఇప్పుడు ఒక ప్యాన్ తీసుకొని గ్యాస్ మీద ఉంచుకొని ఒక హాఫ్ కప్పు వరకు చక్కెర వేసుకుందామండి. ఈ విధంగా ఒక్కటి చిన్న టీ గ్లాస్ అంతా వాటర్ వేసుకుందాము. ఎక్కువ అవసరం లేదండి, సిరప్ కొద్దిగా అయితే సరిపోద్ది. బాగా ఎక్కువ బాయిల్ అవసరం లేదు.
కొంచెం అంతా బాయిల్డ్ అయితే సరిపోద్ది. చూడండి, ఈ విధంగా అయితే సరిపోద్ది. దీనిలో కొద్దిగా అంత సాఫ్రాను, కొంచెం అంతా ఫుడ్ కలర్ అండి, ఎల్లో ఫుడ్ కలరు కొద్దిగా వాటర్లో కలిపి ఈ విధంగా కలిపేసుకుందాము. ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్స్ ఉన్నాయి కదండి, అవి ఈ సిరప్ చల్లగా అయిన తర్వాతనే ఒక్కొక్క బ్రెడ్ తీసుకొని దీనిలో అటు ఇటు బాగా డిప్ చేయాలండి. షుగర్ సిరప్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది బ్రెడ్ మనకి. చూడండి, ఈ విధంగా చూపించిన విధంగా బ్రెడ్ అంతా ఈ విధంగా షుగర్ సిరప్ని అబ్జర్వ్ చేసుకొని బ్రెడ్ కొద్దిగా టైట్ అవుతుందండి, చాలా బాగుంటుంది. చూడండి, ఈ విధంగా మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్స్ అన్నిటినీ షుగర్ సిరప్లో డిప్ చేసి పక్కన పెట్టుకుందాము. ఇప్పుడు మనం ఏదైతే పాలు మరిగిపెట్టి పక్కన ఉంచుకున్నామో అవి బాగా చల్లారాలండి. వేడి మీద వేస్తే బ్రెడ్ అంతా కరిగిపోద్ది. ఈ విధంగా బాగా చల్లారిన తర్వాత ఇప్పుడు ఒకసారి కలుపుకొని గ్యాస్ ఆఫ్ చేసేసుకొని ఇది బాగా చల్లారిన తర్వాత కాసేపు ఫ్రిడ్జ్లో ఉంచుకోవాలి. చూడండి, ఈ విధంగా ఒక బౌల్లో వేసేసుకొని కాసేపు అంతా ఫ్రిడ్జ్లో ఉంచుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏదైతే రెడీ చేసి పెట్టుకున్నామో బ్రెడ్ స్లైసెస్ ఈ విధంగా అన్నిటినీ ఈ పాలల్లో వేసేసుకొని సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీ రసమలై, బ్రెడ్ రసమలై అయితే రెడీ అయిపోయింది. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.